ఓం నారాయణ ఆదినారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే sri thajuddhin baba, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను.
ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం 18. shiridi లో ఉత్సవాలు. పల్లకి చావడి ఉత్సవము. ఒకరోజు పెద్ద వర్షం వచ్చి మసీదంతా తడిసిపోయి బాబాకు కూర్చునేందుకు చోటు కూడా లేకపోయింది. భక్తులు ఆయనను నాటి రాత్రికి చావడిలో ఉండమన్నారు. ఆయన అంగీకరించపోయేసరికి పట్టుబట్టి ఆయనను అక్కడికి తీసుకువెళ్లారు. ఆ రాత్రి ఆయన అక్కడ విశ్రమించారు. నాటి నుండి ఆయన ఒక రాత్రి మసీదులోనూ ఇంకో రాత్రి చావడిలోనూ నిద్రించేవారు. వారిని భక్తులు మసీదు నుండి చావడికి వేడుకలతో తీసుకువెళ్లడం క్రమంగా డిసెంబరు 10, 1909 నాటికి అదొక పెద్ద గొప్ప ఉత్సవంగా మారిపోయింది. నేటికి ఇది గురువారం రాత్రి పల్లకి ఉత్సవంగా జరుగుతుంది shiridi లో. ఒకప్పుడు హార్దా నుండి భక్తులు బాబాకు ఒక పల్లకి పార్సల్ చేసి పంపారు. బాబా దానిని మసీదు ముంగిట పెట్టించి 3 మాసాలు దానిని తెరవనివ్వలేదు. ఒకరోజు రఘువీర్ పురందరే చనువుగా, బాబా, ఈరోజు పల్లకి బయటకు తీసి దాన్ని పూలతో అలంకరించి అందులో మిమ్మల్ని చావడికి తీసుకుపోతాం అన్నాడు. సాయి ఆ పార్సల్ విప్పడానికి ఒప్పుకోలేదు. అయినా అతడు పంతంగా విప్పుతుంటే బాబా గద్దించి పట్టరాని కోపంతో సట్కా తీసుకుని చంపేస్తానని అతని మీదకు పరిగెత్తారు. భక్తులు భయంతో పారిపోయారు. పురందరే అదేమీ పట్టించుకోకుండా నెమ్మదిగా పార్సల్ విప్పి పల్లకిని పూలతో అలంకరించాడు. ఇక బాబా మౌనంగా ఉండిపోయారు. అది చూసిన పురందరే పంతంగా, ఇక నుంచి మిమ్మల్ని పల్లకిలో ఊరేగింపుతో చావడికి తీసుకువెళ్తాము అన్నాడు. అలా మాత్రం ఎన్నటికీ జరగనివ్వను అన్నారు బాబా. అతడు, అయితే పల్లకిని ఖాళీగా తీసుకుపోతామా ఏమి అన్నాడు. సాయి ఉగ్రులై, నీవు ముందు బయటికి పోతావా లేదా అని చెడ్డగా తిడుతూ కత్తి తీసుకుని బెదిరించారు. అతడు త్వరగా పని పూర్తి చేసి తన గ్రామం వెళ్ళిపోయాడు. అతను అనుమతి కోరినప్పుడల్లా బాబా ఏమీ మాట్లాడకుండా ఊది ఇచ్చారు. తర్వాత చావడికి వెళ్ళవలసిన రోజు సాయంత్రం అయ్యేసరికి భక్తులందరూ మొట్టమొదటి పల్లకి ఉత్సవానికి మసీదు ముందు చేరారు. బాబా మాత్రం నేను పల్లకి ఎక్కనని భీష్మించారు. ఊరి నుండి అప్పుడే వచ్చిన పురందరే తాను సిద్ధం చేసిన పల్లకీ లేకుంటే తాను ఉత్సవానికి రాను అన్నాడు. భక్తులెంత బ్రతిమాలాడినా బాబా తమ పట్టు విడవలేదు. చివరకు పల్లకిలో వారి పాదుకలు ఊరేగించాలని, సాయి పాదచారి అయి ఊరేగింపుతో రావాలని రాజీ కుదిరింది. బాబా పల్లకి నేను కూడా మోసేదా అన్నాడు పురందరే. వద్దు, నీవు 125 ఒత్తులు దివిటీ పట్టుకో అన్నారు బాబా. అలా దివిటీల ఊరేగింపుతో పల్లకి చావడి చేరింది.
ఆ రోజు ఉత్సవం అయిపోయాక సాయి ఆ పల్లకీని మసీదులో పెట్టనివ్వలేదు. కనుక 3-4 రోజులు అది చావడిలోనే ఉన్నది. చివరకు ఎలాగో ఒకసారి రాత్రి మాత్రం మసీదు ముంగిట పెట్టమన్నారు. ఆ రాత్రి దానికున్న 2 వెండి సింహాలు దొంగలెత్తుకుపోయారు. కనుక దానికి ఒక షెడ్డును నిర్మించాలనుకున్నాడు పురందరే. బాబా లెండి నుండి గబగబా వచ్చి ఏమిటి చేస్తున్నావు అని గద్దిస్తే అతడు నవ్వుతూ చెప్పాడు. ఆయన ఉగ్రులై, నీవిక్కడ నుండి పోతావా లేక నీ తల పగలగొట్టనా అని మీదకెళ్లారు. అతడు ఆయన కాళ్ళ వేళ్ళ పడి బతిమాలాడు. ఆయన మరింత గట్టిగా, నాకు నువ్వు వద్దు, పల్లకి షెడ్డు అసలే వద్దు, నన్ను విసిగించకుపో అని అరిచారు. గాని అతడు చేస్తున్న పనిలో మాత్రం జోక్యం చేసుకోలేదు. మధ్యాహ్నం ఆరతి అయ్యాక భక్తులందరూ భోజనాలు చేసి తిరిగి మసీదు చేరిన పురందరే మాత్రం వెళ్లకుండా పనిచేస్తూనే ఉన్నాడు. సాయి కొన్నిసార్లు అతనికి నెమ్మదిగా చెప్పారు, మందలించారు, గద్దించారు. భోజనానికి వెళ్లకుంటే కొడతానని బెదిరించారు. అయినా అతడు వినిపించుకోలేదు. పట్టరాని కోపంతో పలకకుండా పదే పదే అతని కేసి చూస్తారు. చేత్తో పొట్ట తడుముకుంటారు. ఆ పనికిమాలిన వాడు భోజనానికి పోకుండా నా ప్రాణం తీస్తున్నాడు, నువ్వైనా పిలిపించుకుపో అని కాకాసాహెబ్తో చెప్పారు. అతడు సెలవు పెట్టాడు. అది అయ్యేలోగా పని పూర్తి చేయాలని చూస్తున్నాడు. అతనిని భోజనానికి పిలుచుకెళ్ళనా అన్నాడు కాకా. వాడు రాడు, ఆ మూర్ఖుడు నేను చెప్పినా వినలేదు అన్నారు బాబా. వెంటనే పురందరే వారి పాదాలపై పడి పసిపిల్లాడిలా ఏడుస్తుంటే, ఎందుకు ఏడుస్తావు, ఊరుకో అన్నారు బాబా. అతడు కళ్ళు తుడుచుకుని, పొద్దుటి నుంచి నన్ను ఇంతలా తిడుతున్నారు, కొడుతాను, చంపుతానని బెదిరిస్తున్నారు. కానీ నేను ఒక్క పూట భోంచేయకపోతే అంత తల్లడిల్లిపోతున్నారే, నాపై మీకెందుకు అంత దయ, మమ్మల్ని ఇంతలా పట్టించుకునేది ఎవరు అన్నాడు. నోర్ముయ్, వెళ్ళి భోజనం చేయి, కడుపు మండిపోతుంది అన్నారు బాబా. అతడు రెండడుగులు వేసి చటుక్కున వెనక్కు తిరిగి, నేను వెళితే మీరు ఇదంతా పీకేస్తారు అన్నాడు. బాబా ప్రసన్నులై, నేనేమన్నా రాక్షసుడినా, నేనలా ఏమీ చేయనులే పో అన్నారు. అతడు భోంచేసి వచ్చి సాయంత్రానికల్లా ఆ షెడ్డుకు ఒక తలుపు బిగించాడు. అప్పుడు పల్లకి ఆ గదిలో పెట్టి సాయికి నమస్కరించి, బాబా సెలవైపోయింది, నేను వెళ్ళాలి, ఇంకా ఒక తలుపు బిగించాలి, ఆ పని తాత్యాకు అప్పగించి వెళతాను అన్నాడు. ఆ పని రేపు ఆలోచిస్తాంలే, నీవు పోయి విశ్రాంతి తీసుకో అన్నారు బాబా. తెల్లవారగానే అతడు మళ్ళీ సాయిని సెలవు కోరాడు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు, మనం ప్రారంభించిన పని పూర్తి చేయాలి కానీ ఇంకొకరికి అప్పగించకూడదు, వీలైనంత తరచుగా shiridi వస్తుండాలి అన్నారు బాబా. మీరు సంకల్పిస్తే రాగలం అన్నారు పురందరే. షిరిడీకి నేనందరినీ పిలుస్తాను, కానీ రావడానికి అందరూ సిద్ధంగా ఉండరు, పని పూర్తి చేసి కాకడ హారతి అయ్యాక వెళ్ళు అన్నారు. పురందరే మర్నాడు వెళ్ళాడు. అప్పటి నుండి చావడి ఉత్సవం పల్లకి ఉత్సవంగా మారిపోయింది. ఆ ఉత్సవానికి ముందే భక్తులంతా మసీదు ముంగిట చేరి తాళాలు, చిడతలు మొదలగున వాద్యాలతో భజన చేసేవారు. ఇంతలో అబ్దుల్లా, రాధాకృష్ణ ఆ ఇద్దరూ బాబా తిరిగే వీధులన్నీ శుభ్రం చేసి నీళ్లు చల్లి ముగ్గులేసి మసీదు నుంచి చావడి దాకా బాట మీద గుడ్డలు పరిచేవారు. వెనుక చిన్న రథము, కుడివైపున తులసికోట, ఎదుట సాయి, మధ్యలో భక్త బృందము ఉండేవారు. కొందరు మసీదు గేటు వద్ద దివిటీలు సిద్ధం చేస్తుంటే, కొందరు పల్లకిని అలంకరించేవారు. కొందరు దండాలు ధరించి సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అని కేకలేస్తుండేవారు. మసీదంతా దీపాలతోనూ తోరణాలతోనూ కలకలలాడుతుండేది. దాని ఎదుట ముంగిట్లో చక్కగా అలంకరించిన గుర్రం నిలబడేది.
అప్పుడు తాత్యా వచ్చి బాబాను సిద్ధంగా ఉండమని చెప్పేవాడు. తర్వాత అతడు సమయానికొచ్చి చంకలో చెయ్యి వేసి సాయిని లేవదీశాక అప్పుడు సాయి నెమ్మదిగా నిలబడి తమ చంకలో సట్కా, చేతిలో చిలుం గొట్టం, పొగాకు తీసుకుని భుజానికి ఒక పాతగుడ్డ వేసుకునేవారు. ఆయన అడుగు ముందుకు వేసే సమయానికి తాత్యా ఒక బంగారు జారీ శాలువా ఆయన భుజాలపై కప్పేవాడు. అప్పుడు ఆయన అడుగు ముందుకు వేసి కుడికాలుతో దునిలో కట్టెలు సర్ది కుడి చేతితో అక్కడున్న దీపం ఆర్పి బయలుదేరేవారు. వెంటనే భక్తులెంతో ఉత్సాహంగా మేళతాళాలు మోగించేవారు. వివిధ కాంతులు చిమ్మే టపాసులు పేలుస్తూ మేళతాళాలతో అందరూ ముందుకు సాగేవారు. కొందరు ఆవేశంతో నృత్యం చేసేవారు. కొందరు జెండాలు, ధ్వజాలు మోసేవారు. సాయి మసీదు మెట్ల మీదకు రాగానే వందిమాగదులు ఎలుగెత్తి జై కొట్టేవారు. భక్తులు చామరాలతో వీస్తూ బాబాను ముందుకు నడిపించేవారు. తాత్యా ఒక చేత్తో లాంతరు, మరొక చేత్తో బాబా ఎడమ చేయి పట్టుకునేవాడు. కుడి చేయి మహల్సాపతి పట్టుకుని తర్వాత విడిచి సాయి దుస్తుల అంచులు పట్టుకుని నడిచేవారు. జోక్ ఆయనకు ఛత్రం పట్టేవాడు. ఆయన ముందు శ్యామకర్ణ, వెనుక భక్తులు, సేవకులు, వాద్యగాళ్ళు నడిచేవారు. నామ సంకీర్తనం, జయకారాలు మిన్నుముడుతుంటే ఊరేగింపు నెమ్మదిగా మసీదు మలుపు చేరేది. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం 18 part 1 సమాప్తం.